మతిభ్రమణము. ఒకదానికి వెనుక మరొకటిగా గోకులములో జరుగుతున్న ఉత్పాతములు గాంచి గోపబాలకులందరూ భయభ్రాంతులయ్యారు. ఎటువంటి తుఫాను గాలి వాన లేకయే పెద్దమైన వృక్షాలు పడిపోవడు చూచి అందరూ గోకులంలో వీడి వేరొక ప్రదేశంలో తలదాచుకున్నట్టుకై పెద్దలందరూ నిశ్చయించారు. శకటముల నుండి సామాగ్రిని నిడుకొని తమ తమ పిల్లా పాపలతో బృందావనాన్ని చేరారు. గోకులం వీడి మూడు నాలుగు వర్షాలైనది. శ్రీకృష్ణుడు ఇప్పుడు ఏడేండ్ల వాడయ్యాడు. తోటి బాలకులతో కూడా ఆలమందల మేపుకుని వత్తునని ఉన్న అన్న బలరామునితో తాను కూడా బయలుదేరుతునని మారాము చేయసాగాడు. ఒకనాడు వత్సాసురుడు అనే రాక్షసుడు తానొక దూడ అయి ఆలమందల్లో చేరి శ్రీకృష్ణుని చంపిన అవకాశంకే ఎదురు చూచున్నాడు. శ్రీకృష్ణుడు గమనించి తన అన్న బలరామునికి సైగ చేశాడు. శ్రీకృష్ణుడు వత్సాసురుడిని సమీపించి ఒక చెట్టును ఒక చెట్టునకు విసిరికొట్టి చంపివేశాడు. ఆ రాక్షసుడు వెలువెలా తన్నుకొని వెంటనే ప్రాణాలు వదిలిపెట్టాడు. శ్రీకృష్ణుడు సంహరించుటకై కంసుడు మారు పూతన సోదరుడైన బకాసురుణ్ణి పంపించాడు. వాడొక పెద్ద కొంగ రూపంలో ధరించి ఒక మడుగును దాగి ఉన్నాడు. పశువులకు నీరు ద్రావించుటకై శ్రీకృష్ణుడు సరోవరానికి వెళ్ళాడు. తగిన సమయంలో వేచి ఉన్న బకుడు కృష్ణుడు తన ముక్కుతో పట్టెను. శ్రీకృష్ణుడు తన శరీరము నుండి అగ్నిని ప్రజ్వలింపజేసెను. ఆ వేడి భరించలేని రాక్షసుడు శ్రీకృష్ణుడు నేలపై పడవేచి తన ముక్కుతో పడిచి చంప ప్రయత్నించెను. శ్రీకృష్ణుడు ఆ బకుని ముక్కును బట్టి వారి శరీరము రెండుగా చీల్చివేశెను. పూతన బకాసురుడు తమ్ముడు అఘాసురుడు వాడొక కొండచిలువ రూపమున తన భయంకరమైన నోరును తెరిచి కొని పడి ఉండెను. తెరిచి ఉన్న వారి నోరును ఒక కొండగుహ భ్రమించి ఆలమందల సైతముగా గోపబాలకులందరూ అందులో ప్రవేశించారు. వారిని రక్షించటకై శ్రీకృష్ణుడు తాను కూడా దాని నోట చొచ్చెను. లోనికి ప్రవేశించిన శ్రీకృష్ణుడు తన శరీరమును విపరీతంగా పెంచసాగాను. అఘాసురుని నవరంధ్రాలు మూసుకొని పోయెను. శ్వాస ఆడుట కూడా కష్టమై వారి మస్తిష్కము బద్దలాయెను. వారి శరీరము చొచ్చిన గోపబాలకులందరూ తమ తమ గోవులతోనూ లేగలతోనూ వెలుపలికి వచ్చిరి. అఘాసుర సంహారిణిగాంచిన బ్రహ్మదేవుడు భగవానుని మహిమ చూడదలిచెను. ఒకనాడు శ్రీకృష్ణుడు తన మిత్రులతో కూడి ఆనందించుచుండ బ్రహ్మదేవుడు వారి దూడల గోవుల మాయము చేసెను. శ్రీకృష్ణుడు ఆలమందలను వెతకబోయినా ఇట గోపాలను అంతర్ధానము చేసెను. బ్రహ్మవారందరినీ గోవత్సములతో సహా ఒక గుహలో ఉంచెను. భగవానుడు బ్రహ్మదేవుని మాయ కనుగొనను తానే స్వయంగా అందరి రూపులు ధరించెను. ఈ విధంగా ఒక సంవత్సరం గడిచినది. బ్రహ్మదేవుడు పరికించి చూడ యథావిధంగా శ్రీకృష్ణుడు తన గోవులతో గోపబాలులతో కూడి ఆడుచుండెను. గుహలో గోపబాలకులందరూ నిద్రించుచుండిరి. బ్రహ్మ అయోమయంలో పడిపోయెను. వారి మతి భ్రమించినది. ఇదంతయు పరికింప శ్రీకృష్ణమాయిగా దోచెను. బ్రహ్మ తన తప్పిదాన్ని గ్రహించి భగవానుడి చరణములపై మోకరిల్లి అనేక విధాలా స్తుతించెను. తాను అపరాధములను మన్నింపమని వేడి తాను అపహరించిన వారందరినీ తిరిగి ఇచ్చివేశెను.